హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు మూడు ముక్కల చీరల్లో ఇది లాస్ట్ పార్ట్ అండి, ఫిఫ్త్ పార్టు. ఇదిగోండి, ఇదేమో సిల్క్ డోలా పట్టు. అన్ని రకాలు మిక్స్డ్ ఉంటాయని చెప్పే కదా, కాటను సిల్క్ అన్నీ మిక్స్డ్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది వైట్ మీద గోల్డ్ కలర్ చెక్స్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్స్తో బార్డర్ ఇచ్చేసాడు. కింద స్మాల్ జరీ బార్డర్ ఇచ్చాడు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. పళ్ళులు కూడా వస్తున్నాయి. మూడు ముక్కల చీరలు అండి, రెండు వందల ముప్పై రూపాయలు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం త్రీ తీసుకుంటే మీకు ఛార్జెస్ కలిసి వస్తాయి. ఇది వైలె డార్క్ వైలెట్ అండ్ మెంతిపిండి కలర్ బార్డర్, అసలు అదిరిపోతుంది లుక్.
పళ్ళు.
పళ్ళు కూడా ఇచ్చేసాడు. మీకు డార్క్ కలర్స్ ఏంటంటే మీరు మూడు అతుకులైనా కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి శారీస్. డైలీ వేర్ కట్టేసుకోవడం, తర్వాత ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. అట్లా అట్లా కూడా ప్లాన్తో తీసుకుంటున్నారు చాలామంది.
దేని పెద్ద అక్షరం ఇందులోకి ఎందుకు వచ్చింది?
దీందే ఇదిగోండి, ఇదొకటి మొత్తం కూడా కలంకారీ డిజైన్ వచ్చేసింది. మొత్తం అమ్మాయిలు చాలా బాగుంది చూడండి, ఫిగర్స్ ఇచ్చేసాడు. కింద బార్డర్ చూసారా, బిగ్ సైజ్ బార్డర్, ఎక్సలెంట్గా ఉంటుంది లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి. ఇదిగోండి, బ్లాక్ అండ్ ఇక్కడ సిల్వర్ జరియా. ఇది బార్డర్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది, క్లాత్ కంఫర్ట్గా ఉంటుంది మీకు. శారీగా, లెహెంగాస్గా, లాంగ్ ఫ్రాక్స్గా, చున్నీలుగా ఎట్లా అయినా యూజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. లాస్ట్ పార్ట్ ఇది. ఇది పెసర గ్రీన్ అండ్ నేరేడు పండు కలర్ మీద జరీ బార్డర్ ఇచ్చేసాడండి.
బ్లౌజులు రావు కానీ పళ్ళులు వస్తున్నాయి
బ్లౌజులు రావట్లా, పళ్ళులు వస్తున్నాయండి.
కొన్నిటికి.
శారీస్ అయితే అసలు ఎంత బాగున్నాయో చూడండి. మూడు ముక్కల చీరలు ఇవి, అసలు ఎంత బాగున్నాయో
ఇది పళ్ళు వచ్చింది.
చూస్తుంటే దగ్గరగా నాకు చాలా అసలు భలే ఉన్నాయి అనిపిస్తుంది. Parrot green combination, white and parrot green, అసలు అదిరిపోతుంది చీరలు మాత్రం. నేను మీకు చూపించేటప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నానండి. బా, క్లాత్ కాటన్ ఇది, మెత్తగా బాగుంది.
క్లాత్ చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్. బ్లౌజ్ చూడు, బ్లౌజా పళ్ళు పళ్ళు పట్టుకుంది,
అది బ్లౌజా పళ్ళునో బ్లౌజో మొత్తానికైతే ఇచ్చాడు.
ఏదో ఇచ్చాడు.
బ్లౌజ్ లాగే అనుకుంటున్నాను నేను.
అన్నీ ఊడదీసి మనం చూడలేం.
ఈ బ్లాక్ కలర్ సూపర్ ఉంది అసలు. ఇదేమో డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాడు చెక్స్ మీద, లైట్ సీ గ్రీన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో సూపర్ ఉంది. మెత్తగా ఉందండి క్లాత్, చూసుకోండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్స్, పిస్తా గ్రీన్.
కాఫీ పొడి కలరు, సపోటా కలరు. ఇదేమో మొత్తం సాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు, మస్టర్డ్ ఎల్లో. చూసుకోండి దగ్గరగా క్లోజప్లో.
బా, ఈ వైట్ చూడు అసలు ఎంత బాగుందో,
అబ్బో అసలు ఆ వైట్ మీద ఆ డిజైన్ చూడండి, అసలు ఎక్సలెంట్ ఉందండి. ఎవరు తీసుకుంటారో ఏమో కానీ అసలు ఈ డిజైన్ చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను మీకు.
భలే ఉంది అసలు చీర. మేము కట్ట ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం.
సిల్వర్ ఇది పళ్ళు కూడా ఇచ్చేసాడు దీనికి. పళ్ళు ఇదంతా
పళ్ళుని
సూపర్ ఉందండి. షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఈ వైట్ కట్టుకుంటే అదిరిపోతుంది.
ఇదిగో ఇది కూడా
బా లాస్ట్ టైం కూడా వచ్చింది ఇట్లాంటిది. ఇదేమో డార్క్ లావెండర్ కలర్ అండి, మ్యాంగో బుటీస్తో ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో సాయిల్ ప్రింట్.
చూడు
బో గ్రీన్ అదిరిపోతుంది అసలు. పళ్ళు ఇది శారీ మొత్తం ఇలా గ్యాప్ బార్డర్ వచ్చాడండి.
ఇది
చూడండి ఈ గ్రీనే గ్రీన్ అసలు. ఇవన్నీ రేర్ కలర్స్ అండి మనకి త్రీ కట్ పీస్లో.
ఇవి రావు విడిగా కాటన్ చీరల్లో ఈ మోడల్ రావు మీకు.
అందుకే ఇవి తీసుకోండి. అసలు భలే ఉన్నాయి అసలు కాంబినేషన్ చూడండి. ఇది డార్క్ లావెండర్ కలర్కి ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు. మళ్ళానేమో ఇక్కడ ఇది ఒక వంగ పువ్వు కలర్ బార్డర్కి ఇట్లా సాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు. అసలు ఎంత బాగున్నాయో శారీస్. బా ఎవరు తీసుకుంటారో కానీ సూపర్ ఉన్నాయండి శారీస్ మాత్రం.
పులిసారలాగా ఉన్నాయి.
అసలు చూడండి ఎంత బాగుందో. లాస్ట్ వన్ ఇక హైలైట్. ఫోటోషూట్కి సూపర్ ఉంటుంది మీకు. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళకైతే, చున్నీలుగా అయితే అసలు ఎట్లాగైనా ఉపయోగించుకోండి. తీసుకోవటం మాత్రం మూడు నాలుగు అయినా తీసుకోవచ్చు, నష్టమేం లేదండి.
సన్నజరి వచ్చింది అంచు. చున్నీలు వాడ వాడచ్చు, పిల్లల లంగాలు వాడచ్చు, తల్లి పిల్లకి డ్రెస్సు లంగా వాడచ్చు.
ఈ మూడు ముక్కల చీరల్లోనే ఈ డిజైన్స్ దొరుకుతాయండి. మీరు తీసుకొని పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.